హలో
ఎవరున్నారయ్యా దిక్కు? అనాథ శవం తీసుకొచ్చాడు మహారాజారయ్యా. ఎవరు నాయకులంటయ్యా.
వెనక్కి పెట్టు.
అంటే మున్సిపాలిటీలో ఇప్పుడు వర్క్ చేస్తున్నారు.
ఎక్కి వెనక్కి రారా ఎక్కి.
గతంలో గవర్నమెంట్లో ఇచ్చారు, మళ్ళీ వీళ్ళ గవర్నమెంట్ తీసేసింది.
అబ్బాయికి యాక్సిడెంట్ అయినప్పుడు ఒక సంవత్సరం పాటు ఇంటికాడ తీసేశారు. మొన్న తీసేసి కోవిడ్లో పెట్టారు.
అవును,
కోవిడ్లో పెట్టి అమ్మాయికి ఇంజక్షన్లు అవన్నీ ఉన్నాయి.
జాబ్ కూడా మన టైంలో ఇచ్చాము. జాబ్ కూడా మన టైంలో ఇచ్చాము.
అవును సార్, ఈరోజు తీసుకొచ్చాం. అనాథ మందిరాన్ని వేసాను పెట్టి ఈ బిడ్డల్ని పెట్ట పోషించేసా.
జాము రోడ్డు మీద వేసేసారు.
మమ్మల్ని పోషించేయడం సరిపోయింది.
వీళ్ళు ఏం చదువుకుంటున్నారు? వీళ్ళు
అమ్మాయి చదువు
అబ్బాయి ఏడో తరగతి సార్. ఆ అబ్బాయి ఏడో తరగతి, ఈ అబ్బాయి ఆరో తరగతి, ఆ అబ్బాయి పదో తరగతి చదివి ఇంటి దగ్గరే ఉంటుంది.
చూస్తాం తప్పకుండా,
అయ్యా, నా రెక్కలు విరిగిపోయాడయ్యా, నాకు దిక్కు లేకుండా పోయాడయ్యా. ఒక్క కొడుకు
స్థలం మీదే పట్టాలు ఇచ్చారు.
నాకు ఇచ్చాడు కూతురు ఇట్లా ఈ బిడ్డలకి ఆ పిల్లకి ఎవరు లేరయ్యా. వాళ్ళు ఎవరో ఐదు వందలు ఇచ్చి పోలీసు పోయారయ్యా. నా బిడ్డ నాకు లేకుండా పోయాడయ్యా. ఈ బిడ్డలను రోడ్డు ఎక్కించారయ్యా. మాకు న్యాయం చేయండి అయ్యా.
నమస్కారాలు. ఏదైతే నిన్న ఈ సైకో ప్రభుత్వం సిద్ధం అనే ఒక కార్యక్రమం మేదరమెట్ల దగ్గర పెట్టారు. మేదరమెట్ల దగ్గర పెట్టి అన్ని ప్రాంతాల్లో నలభై రెండు నియోజకవర్గాల నుంచి జనాల్ని సమీకరించి వాళ్ళ ఇష్టారాజ్యంగా బస్సులు పెట్టి ఒక్కొక్కరికి డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి ఈరోజు అక్కడ ఉండే మినిమం ప్రికాషన్స్ కూడా తీసుకోకపోవటం వల్ల ఈరోజు ఒక మనిషి చనిపోవటం కూడా జరిగింది. ఆ మనిషి వాళ్ళ అమ్మని, అదేవిధంగా అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక అబ్బాయి ఏడు, ఒక అబ్బాయి ఆరు చదువుతూ ఉన్నారు. వాళ్ళ వైఫ్ని వాళ్ళందరితో కూడా మాట్లాడాం. ఈరోజు మేము ఒకటే మేము తెలియజేస్తుంది, పోయినసారి కందుకూరులో ఏదో జరుగుతున్న దాన్ని తోపులాట్లో ఒకరి మీద ఒకరు పడి చనిపోతే దాన్ని పెద్ద రాజ్యాంగం చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా అప్పుడు అక్కడ ఉండే ఇన్ఛార్జి నాగేశ్వరరావు గారి పేరు కూడా కేసు పెట్టి దాన్ని ఆ భూతద్దం మీద చూపించాడు. ఇప్పుడు దీనికి ఏం చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నా. అధికారం మీ దగ్గర పెట్టుకొని పోలీసు వాళ్ళు నాలుగు వేల ఐదు వందల మంది పోలీసులను పెట్టి హైవే కూడా దిగ్బంధం చేసి హైవేలో ప్రయాణించే వాళ్ళందరినీ కూడా దీనికి కారణంగా ఒక వంద నూట యాభై కిలోమీటర్లు అదనంగా తిప్పి ఈరోజు నువ్వు పెట్టిన మీటింగ్ వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అంటే నీ అవినీతి భాగోతం కోసం, అవినీతి కోసం నీ ఇష్టారాజ్యంగా పది లక్షల మంది పదిహేను లక్షల మంది జనాలు వస్తారులే అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినగా చూస్తే అక్కడ రెండు లక్షల లోపు అక్కడ కూడా జనాలు కూడా రాలా, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చి ఎంత చేసినా కూడా. ఈరోజు మినిమం పేదవాళ్ళు ఎంతోమందిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత లేదా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి దీని మీద మొదటి ముద్దాయిగా jagan రెడ్డిని దాని మీద కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే jagan రెడ్డి ఏదైతే మన పోయినసారి నియోజకవర్గాల మీద జరిగిన పొరపాట్ల మీద కేసులు పెట్టారో దీనికి ఆయనదే కాబట్టి మొదటి ముద్దాయిగా ఆయన కేసు ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి కూడా ఈ పోలీసు వ్యవస్థను కూడా మేము కోరుతా ఉన్నాం. రేపు రాకపోయినా కూడా రేపు నాలుగో రోజు ఏం చేయాలనేది కూడా మేము కూడా చట్టపరంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కార్మిక సంఘం వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా మున్సిపాలిటీలో పోయినసారి తెలుగుదేశం టైంలో కూడా అతను మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళా కొన్ని తెలుగుదేశం అని చెప్పి తీసేస్తే మళ్ళా ఆయన్ని తీసుకున్నారు. మొన్న వేరే కారణాలు తీసుకొని దాన్ని అతన్ని మళ్ళీ ఉద్యోగం ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి అతనికి ప్రభుత్వం కూడా ఇమీడియట్గా అతని కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు కూడా లేదు, పేదవాడు ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉంటే దాన్ని ఈరోజు కావాలని చెప్పేసి అక్కడ ప్రోగ్రామ్ కని తీసుకెళ్ళేసి అతని చావుకు కారణమైంది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ భార్య కూడా టెన్త్ క్లాస్ చదివింది కాబట్టి ఆమెకి ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఒక స్థలం కూడా లేదు కాబట్టి స్థలం ఒకటి ఇచ్చి వాళ్ళకి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నాం. అది పార్టీ తరపున కూడా, అది వైఎస్ఆర్ పార్టీ తరపున పెట్టిన మీటింగ్ కాబట్టి వైఎస్ఆర్ పార్టీ తరపున ఈరోజు కొన్ని వేల లక్షల కోట్లు ఈరోజు అవినీతి డబ్బు దాచిపెట్టుకొని ఉన్నారు. దాన్ని చూసైనా సరే పేదవాడు మీకోసం మీ మీటింగ్ అని చెప్పి తీసుకెళ్ళిన కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి అది శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని, సైకో jagan రెడ్డిని, ఇక్కడ స్థానికుల్ని వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం జనసేన తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏదో విధంగా న్యాయం జరిగే వరకు మేము అందరం కూడా దాని మీద పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
జనాలని మద్యం పోపిచ్చి తరలించే దా దానిలో భాగంగా ఈరోజు ఒక వ్యక్తి చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నుంచి కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. సిద్ధం సిద్ధం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, మనుషులు ప్రాణాలు తీయడానికి నువ్వు సిద్ధపడినట్టుంది, కానీ నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి సిద్ధంగా లేవని చెప్పేసి మేము చెబుతున్నాం. ఇప్పుడు ఆ యొక్క కుటుంబం ఈరోజు వీధిన పడింది. మరి ఆ కుటుంబాన్ని నువ్వు ఆదుకుంటావా లేకపోతే నీ పార్టీ వాళ్ళు ఆదుకుంటారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా మేము చెప్తున్నాం. మరి నిన్న తరలించినప్పుడు ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి శాసనసభ్యుడు కనీసం ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అవేమీ లేకుండా మరి ఎక్కడున్నాడో, మరి ఏ ప్యాకెట్ ఆడుకుంటున్నాడో, లేకపోతే ఎక్కడ విలాసాలు చేస్తున్నాడో కానీ తెలియదు. కానీ ఇక్కడ మనిషి ప్రాణం పోయినా కనీసం పరామర్శిద్దామనే స్పందన కూడా లేనటువంటి శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. తక్షణమే ఆ యొక్క కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా. అలాగే ఆ ఆ ఫ్యామిలీకి కూడా నివేశం ఉండటానికి ఒక ఇల్లు కట్టించి ఇవ్వాలా. ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా.